శ్రీ రమణాశ్రమ స్మృతులు. ఎందుకు విచారం? పూర్వం భగవాన్ జయంతి వస్తే ఎంతో సందడిగా ఉండేది. జయంతి రేపనగా ముందు దినం నుంచే భగవాన్ మీద స్తోత్రాలు రాసి చదవటం, ఆ రాత్రికే విందు భోజనాలు జరిగేవి. అందువల్ల ముందునాటి ఉదయానికే భక్తులంతా భగవాన్ సన్నిధికి చేరేవారు. పై పై జనమంతా జయంతి నాడుండి వెళ్ళిపోతే భక్తులు మాత్రం మరుదినం కూడా ఉండి ఇష్టాగోష్ఠితో కాలం గడిపి వెళ్ళేవాళ్ళు. అంటే మూడు రోజులు ఏకధాటిగా సందడి ఉండేదన్నమాట. ఒకసారి జయంతి డిసెంబర్ సెలవు దినాలలో రావటం వల్ల గుర్రం సుబ్బరామయ్య గారు, కృష్ణభిక్షు వగైరా ఉద్యోగస్తులైన భక్తులంతా నాలుగు ఐదు రోజులు ముందే వచ్చారు. అందరితోనూ సరదాగా గడపవచ్చునని నేను అనుకున్నాను. కానీ నా కోర్కె కొనసాగకుండా రేపు జయంతి అనగా ముందునాటి ఉదయమే బయట ఉన్నాను. ఏమీ తోచక ఎంతో విచారిస్తూ వాకిట్లో కూర్చున్నాను. నాగమ్మగారు వచ్చే వేళ దాటిపోయిందే, రాలేదేమా అని సుబ్బరామయ్య గారు నా బసకు వచ్చారు. నా విచారమంతా వారి వద్ద వెళ్ళబోసుకున్నాను. వారేదో అనునయ వాక్యాలు చెప్పి భగవాన్ సన్నిధికి వెళ్తే భగవాన్ చూస్తూనే, ఏం నాగమ్మ రాలేదేం అన్నారట. నా విషయం నివేదించి ఆమె చాలా విచారిస్తున్నది అన్నారట సుబ్బరామయ్య. ఎందుకు విచారం? ఏకాంతంగా కూర్చుని ధ్యానం చేసుకుంటే సరిపోతుంది. ధ్యానానికి అవకాశం దొరికిందని ఆనందించాలి కానీ విచారం ఎందుకు అని సెలవిచ్చారట భగవాన్. సుబ్బరామయ్య గారు భోజనాలైన తర్వాత విశ్రాంతి సమయంలో నా వద్దకు వచ్చి భగవాన్ ఇచ్చిన ఆదేశం చెప్పారు. నాటితో జ్ఞానాభ్యాసానికి అంటూ సొంటూ ఏమీ లేదని, మనోమాలిన్యం వదలుటే ప్రాధాన్యమని నిశ్చయించుకున్నాను. రాత పనికి అంతే. అది వాత్సల్యపూరితమైన భగవదాజ్ఞ కదా. ఓం నమో భగవతే శ్రీరమణాయ.